అందరికీ నమస్కారం అండి. Welcome to Sriram వాస్తు మరియు జ్యోతిష్యానికి స్వాగతం అండి. ఈరోజు మన జన్మ నక్షత్రము అంటే మన మనం పుట్టినప్పుడు ఏదైతే నక్షత్రం వస్తుందో అండి, ఆ నక్షత్రాన్ని బేస్ చేసుకొని మనము ముఖద్వారాన్ని మనము సెలెక్ట్ చేసుకోవచ్చు. చాలామంది నామ నక్షత్రం అంటారండి. నామ నక్షత్రం అంత సక్సెస్ కాదండి. ఎందుకంటే ఒక పేరు పది మందికి ఉంటుంది, అంటే పది మందికి ఒకటే ముఖద్వారం ఇల్లు అయితే సెట్ కాదు కదండి. అంటే వాళ్ళ నక్షత్రం జన్మ జన్మ నక్షత్రానికి సంబంధించినటువంటి ఏదైతే ఉంటుందో దాన్ని బట్టే మనము ముఖద్వారం అనేది మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. అలా సెలెక్ట్ చేసుకుంటే మనకు అన్ని విధాలుగా లాభము, శుభము, అదృష్టము ప్రతి ఒక్కటి మనకు కలిసి రావడము జరుగుతుంది. ఏదండి జన్మ జాతక నక్షత్రము ఎప్పుడైతే పుడతామో అప్పుడు వచ్చే నక్షత్రాన్ని బేస్ చేసుకొని మనము మన ముఖద్వారాన్ని మనము సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు నేను మీకు వివరంగా చెప్తానండి. ముందుగా అశ్విని నక్షత్రం. అశ్విని నక్షత్రానికి పశ్చిమము ఫస్ట్ చాయిస్ అండి, దక్షిణము రెండో చాయిస్, ఉత్తరము మూడో చాయిస్, తూర్పు నాలుగో చాయిస్. భరణి నక్షత్రానికి దక్షిణము ఒకటో చాయిస్, తూర్పు రెండో చాయిస్, పశ్చిమము మూడో చాయిస్, ఉత్తరము నాలుగో చాయిస్. కృతికా నక్షత్రానికి తూర్పు మొదటి చాయిస్, ఉత్తరము రెండో చాయిస్, దక్షిణము మూడో చాయిస్, పశ్చిమము నాలుగో చాయిస్. రోహిణి నక్షత్రానికి ఉత్తరము మొదటో చాయిస్, తూర్పు రెండో చాయిస్, పశ్చిమము మూడో చాయిస్, దక్షిణము నాలుగు. మృగశిర నక్షత్రానికి దక్షిణము ఒకటి, తూర్పు రెండు, పశ్చిమము మూడు, ఉత్తరము నాలుగు. ఆరుద్ర నక్షత్రానికి పశ్చిమము మొదటో చాయిస్, దక్షిణము రెండో చాయిస్, ఉత్తరము మూడో చాయిస్, తూర్పు నాలుగో చాయిస్. పునర్వసు నక్షత్రానికి తూర్పు మొదటో చాయిస్, ఉత్తరము రెండో చాయిస్, దక్షిణము మూడో చాయిస్, పశ్చిమము నాలుగో చాయిస్. పుష్యమి నక్షత్రానికి పశ్చిమము మొదటో చాయిసు, దక్షిణము రెండో చాయిసు, ఉత్తరము మూడో చాయిసు, తూర్పు నాలుగో చాయిసు. ఆశ్లేష నక్షత్రానికి ఉత్తరము మొదటో చాయిసు, తూర్పు రెండో చాయిసు, పశ్చిమము మూడో చాయిసు, దక్షిణము నాలుగో చాయిసు. మకా నక్షత్రానికి పశ్చిమము మొదటో చా చాయిసు, దక్షిణము రెండు, ఉత్తరము మూడు, తూర్పు నాలుగు. పుబ్బా నక్షత్రానికి దక్షిణము మొదటో చాయిసు, తూర్పు రెండు, పశ్చిమము మూడు, ఉత్తరము నాలుగు. ఉత్తర నక్షత్రానికి తూర్పు తూర్పు మొదటో చాయిసు, ఉత్తరము రెండో చాయిసు, దక్షిణము మూడు, పశ్చిమము నాలుగు. హస్త నక్షత్రానికి ఉత్తరము మొదటో చాయిసు, తూర్పు రెండో చాయిసు, పశ్చిమము మూడు, దక్షిణము నాలుగు. చిత్తా నక్షత్రానికి దక్షిణము మొదటి చాయిసు, పశ్చిమము రెండో చాయిసు, తూర్పు మూడు, ఉత్తరము నాలుగు. స్వాతి నక్షత్రానికి పశ్చిమము మొదటి చాయిసు, దక్షిణము రెండు, ఉత్తరము మూడు, తూర్పు నాలుగు. విశాఖ నక్షత్రానికి తూర్పు మొదటో చాయిసు, ఉత్తరము రెండు, దక్షిణము మూడు, పశ్చిమము నాలుగు. అనురాధ నక్షత్రానికి పశ్చిమము ఒకటో చాయిసు, దక్షిణము రెండో చాయిసు, ఉత్తరము మూడు, తూర్పు నాలుగు. జ్యేష్ఠ నక్షత్రానికి ఉత్తరము మొదటి చాయిసు, తూర్పు రెండు, పశ్చిమము మూడు, దక్షిణము నాలుగు. మూల నక్షత్రానికి పశ్చిమము మొదటో చాయిసు, దక్షిణము రెండు, ఉత్తరము మూడు, తూర్పు నాలుగు. పూర్వాషాఢ నక్షత్రానికి దక్షిణము మొదటి చాయిసు, తూర్పు రెండు, పశ్చిమము మూడు, ఉత్తరము నాలుగు. ఉత్తరాషాఢ నక్షత్రానికి తూర్పు మొదటి చాయిస్, ఉత్తరము రెండు, దక్షిణము మూడు, పశ్చిమము నాలుగు. శ్రవణ నక్షత్రానికి ఉత్తరము మొదటో చాయిసు, తూర్పు రెండు, పశ్చిమము మూడు, దక్షిణము నాలుగు. ధనిష్ట నక్షత్రానికి దక్షిణము ఒకటి, తూర్పు రెండు, పశ్చిమము మూడు, ఉత్తరము నాలుగు. శతభిష నక్షత్రానికి పశ్చిమము మొదటో చాయిసు, దక్షిణము రెండో చాయిసు, ఉత్తరము మూడో చాయిసు, తూర్పు నాలుగో చాయిసు. పూర్వభద్ర నక్షత్రానికి తూర్పు మొదటో చాయిసు, ఉత్తరము రెండో చాయిసు, దక్షిణము మూడు, పశ్చిమము నాలుగు. ఉత్తరాభద్ర నక్షత్రానికి పశ్చిమము మొదటో ఛాన్స్ మొదటో చాయిసు, దక్షిణము రెండో చాయిసు, ఉత్తరము మూడో చాయిసు, తూర్పు నాలుగో చాయిసు. చివరిగా రేవతి నక్షత్రం ఉత్తరము ఫస్ట్ చాయిస్ అండి, తూర్పు రెండో చాయిసు, పశ్చిమము మూడో చాయిసు, దక్షిణము నాలుగో చాయిసు. ఇలా మనము మన జన్మ జాతకానికి సంబంధించినటువంటి నక్షత్రాన్ని బేస్ చేసుకొని మన ముఖద్వారము అంటే అది ఫ్లాటే కానివ్వండి, ఫ్లాటే కానివ్వండి, లేకపోతే మన ఇల్లే కానివ్వండి, ఏది ఇండిపెండెంట్ ఇల్లే కానివ్వండి, దాన్ని మనం సెలెక్ట్ చేసుకుంటే మనకు అన్ని విధాలుగా సక్సెస్ అనేది హండ్రెడ్ పర్సెంట్ రావడం జరుగుతుందండి. ఎప్పుడైనా పేరు ప్రకారం మనము ఇల్లు చెప్పలేమండి. ఎప్పుడైతే పేరు ఇప్పుడు ఏంది నామ నక్షత్రం అంటారండి, అంటే నామము అంటే అంటే పేరు, పలానా పేరు ఉందంటే ఆ పేరు ప్రకారం ఎంతోమంది అట్లా ఎన్నో పేర్లు ఉంటాయి కదా సార్, అట్లా కుదరదండి. అంటే ఇప్పుడు ఎప్పుడైతే జన్మజాతక నక్షత్రాన్ని బే బేస్ చేసుకునే మనము ఎప్పుడైనా మన గృహాన్ని మనము సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుందండి. Thank you అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.